ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఆగస్టు ఐదు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనం. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటము అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. వ్యాఖ్యానాంశం గట్టిగా పట్టుకొనుము. వ్యాఖ్యానాంశం గట్టిగా పట్టుకొనుము. వ్యాఖ్యానం. నేటి మన ధ్యానవచనంలో వారు పోగొట్టుకోగల ప్రమాదం ఉన్నది ఏదో ఒక కిరీటం కాదు, అది నీ కిరీటం అని ప్రత్యేకంగా చెప్పబడిన వారి సొంత కిరీటము. ఫిలదెల్ఫియా విశ్వాసుల ప్రత్యేకత ఏమిటంటే, అన్ని వైపులా ఈ సత్యాలు తిరస్కరించబడుతూ ఉన్న రోజులలో వారు క్రీస్తుకు సంఘానికి సంబంధించిన సత్యాలను ఎంతగానో అంటిపెట్టుకుని ఉన్నారు. వారు ఆ సత్యాలను చేపట్టి వాటిని ఆశ్రయించిన తర్వాత ఈ సత్యాల నుండి వైదొలగి క్రైస్తవ మత సామ్రాజ్యం చుట్టూ ఉన్న అవినీతి, అవాస్తవత, కల్పిత స్వయం సమృద్ధి భావంలోనికి తొలగిపోతారేమో అనేది వారికి ఎల్లప్పుడూ పొంచి ఉన్న ప్రమాదం. అందుకే గట్టిగా పట్టుకొనుము అనే హెచ్చరిక ఇక్కడ ఇవ్వబడుచున్నది. ఫిలదెల్ఫియా సంఘము ఎంతో ఆశీర్వాదంగా పొందిన వాటిని విడనాడేటట్లు చేయటానికి సాతానుడు సర్వ ప్రయత్నాలు చేస్తాడు. శత్రువు ఇతర విశ్వాసుల తరపున సహాయం కోరవచ్చు, పాపుల అవసరాలను గురించి విజ్ఞప్తి చేయవచ్చు. అలా చేయటం ద్వారా అతడు ఫిలదెల్ఫియా విశ్వాసులు తాము పొందిన దానిని విడిచిపెట్టినట్లుగా చేస్తాడు. సార్దీస్లో తమ వస్త్రాలను అపవిత్రం చేసుకొని కొద్దిమంది పరిశుద్ధులు మాత్రమే ఉన్నారని, లవోదికయలో దరిద్రులు, గుడ్డివారు, దిగంబరులుగా ఉన్న దీనపాపులు ఉన్నారని అతడు వాదిస్తాడు. కానీ ప్రభు ఖండించిన దానికి తిరిగి వెళ్ళటం అంటే ప్రభు ఆమోదించిన దానిని విడిచిపెట్టటమే. ప్రలోభ పెట్టటానికి శత్రు ప్రయత్నాలన్నీ గట్టిగా పట్టుకొనుము అని ప్రభు ఇచ్చే హెచ్చరిక ద్వారా పటాపంచలవుతున్నాయి. ఫిలదెల్ఫియా క్రైస్తవులు గట్టిగా పట్టుకున్నట్లయితే ప్రభు నిస్సందేహంగా తన ప్రజలకు సహాయం చేయడానికి తలుపులు తెరుస్తాడు. వారు ఎక్కడ ఉన్నా, ఎక్కడ కనిపించినా పాపుల అవసరాన్ని తీర్చగలడు. ప్రభు ఇచ్చిన గట్టిగా పట్టుకొనుము అనే హెచ్చరికను మనం గమనించాలి. ఈ హెచ్చరిక ఏమి సూచిస్తుందంటే, అనేక మంది తొలగిపోయి తమ కిరీటాన్ని పోగొట్టుకునే పతన కాలముల తర్వాత ఉజ్జీవ కాలములు సంభవిస్తాయని సూచిస్తుంది. ఫిలదెల్ఫియా క్రైస్తవునిగా ఉండటం నిజంగా ఆశీర్వాదకరం. అయితే ఫిలదెల్ఫియా అనేది విశ్వాసులు స్థిరపడగల ఆశ్రయం కాదు. ఇది క్రీస్తు ఆమోదంతో ఆశీర్వదించబడిన సమూహం మాత్రమే.
ఈ కారణంగా వారు శత్రువుల దాడులకు ప్రత్యేకమైన గురిగా ఉన్నారు. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.